Hello guys, welcome to my channel. నేను మీ హేమ. తమిళనాడు చేపని నెల్లూరు స్టైల్లో వండితే ఎలా ఉంటుందో తెలుసా?
తినేటప్పుడు నాలుక ఊరుతుందండి.
అబ్బా, అదిరింది. ఆహా! నేనైతే ఈరోజు తుల్లు చేపలు తీసుకున్నానండి. 2 మీడియం సైజ్ ఆనియన్స్, 4 టమాటాలు, ఒక మామిడికాయ, 3 పచ్చిమిరపకాయలు, పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు. ఫస్ట్ పులుసు పొడి తయారీ విధానం చూసేద్దామండి. 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ముక్కాలు స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే సట్టిలో వేడి చేశాను కాబట్టి చాలా వేడెక్కిపోయింది. సో దాని ప్రకారం ఫ్రై చేసుకోండి. మాడిపోతే మళ్ళీ చేదొచ్చేస్తుంది. అన్నీ దోరగా వేగాక చిటికెడు ఆవాలు, అరోమా కోసం చిటికెడు ఆవాలు వేసుకొని దోరగా వేపుకోవాలి. కొంచెం చల్లార్చుకుని పౌడర్ చేసేసుకోవడమేనండి. అంతే, పులుసు పొడి తయారైపోయింది. తమిళనాడు చేపల్ని నెల్లూరు స్టైల్లో ఎలా చేస్తామో చూసేద్దాం. చేపల కూర సట్టిలో చేస్తే ఆ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ దీంట్లోనే ట్రై చేస్తారు. మొదటైతే ఆయిల్ వేసేసుకుందాం. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నేనైతే 3 గంటల ఆయిల్ తీసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకుని కొంచెం వేగనిద్దాం. కొంచెం ఆవాలు వేసేసుకుందాం. అవి చిటపటమన్నాక ఆనియన్స్ వేసేసుకోవడమే. నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి. దాంట్లో ఒక ఆనియన్ సన్నగా తరుక్కొని ఇక్కడ వేసుకున్నాను. ఇంకొక ఆనియన్ని పెద్ద పెద్దగా ముక్కలుగా తరిగి దాన్ని పులుసులో వదులుకుంటాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయల్ని ఘాట్లు పెట్టుకొని నూనెలో వేసేసుకోవడమే. దోరగా వేపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన దాన్ని బట్టే పులుసు ఉంటుందండి. ఆనియన్ని రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకుని కొద్దిగా నలుపుకొని వేసుకోండి. ఆ ఫ్లేవర్ బాగా దిగుతుంది దాంట్లో. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవడమేనండి. నేను 4 టమాటాలని ప్యూరీ వేసేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. టమాటా ఆనియన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బాగా ఒకసారి కలుపుకొని 1 టీ స్పూన్ పసుపు, 4-5 స్పూన్ల కారపొడి, ఇది వచ్చి ధనియాలు ఎండుమిరపకాయలు 2 కలిపి ఆడించిన పొడి అండి, అది వేసేసుకున్నాను. తగినంత కల్లుప్పు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ పచ్చివాసన అంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకోవడమే. పులుసును ఒకసారి బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. చూడండి, పులుసు ఇలా తెల్లుతున్నప్పుడు 1.25 స్పూన్ పులుసు పొడి వేసేసుకుందాం. లాస్ట్ టైం పులుసు పొడి డీటెయిల్డ్ వీడియో ఇవ్వమని అడిగారండి, అందుకనే మీకోసమే డీటెయిల్డ్ వీడియో చేశాను. పులుసు పొడి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా, ఒక ఆనియన్ని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానని దాన్ని ఇప్పుడు వదిలేసాను. యాక్చువల్గా ఇది చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బాగా ఉడుకుతున్న పులుసులోకి చేప ముక్కలు వదులుకోవాలి. నేనైతే తుళ్ళి చేప తీసుకున్నాను. చేపలన్నీ పులుసులో వేసేసాక ఒక్కసారి గరిటతో తిప్పుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ ముక్క ఇరిగిపోతుంది కదా! ఫస్ట్ టైమే మనం అంతా తిప్పేసుకొని పెట్టేసేయడమే ఇంకా. అది ఉడికిన తర్వాత పాత్రని ఊరికినే పట్టుకుని తిప్పుతామే తప్ప గరిట పెట్టడం కుదరదు. పులుసులో ముక్కలు వదిలిన ఒక 10 మినిట్స్కి మామిడి ముక్కలు వదిలేసుకోవాలండి. ఇప్పుడు గరిట వాడకుండా ఒక్కసారి పులుసుని తిప్పుకోవాలండి. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిచ్చి కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమేనండి. మన చేపల కూర రెడీ అయిపోయింది. చూడండి, చూడటానికే కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.